ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఎప్పటిలాగే ఈరోజు కూడా బాబాగారు ఒక చక్కటి సందేశాన్ని అయితే తన బిడ్డల కోసం తీసుకొచ్చారండి. ఈ సందేశంలో బాబాగారు తన బిడ్డలతో ఏమంటున్నారో తెలుసా? బిడ్డ, ఇది చూసిన వెంటనే వినుతల్లి, ఎందుకంటే గురువారం నీ కోసం ఒక ఆశ్చర్యం ఎదురు చూస్తుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ వాక్కుని వదులుకోవద్దు బిడ్డ అని బాబాగారు అంటూ ఉన్నారండి. అసలు బాబాగారు తన బిడ్డలకి ఏం చెప్పాలనుకుంటున్నారు? ఏ విధంగా మనకు ఆ అదృష్టాన్ని గురువారం రోజు బాబాగారు ప్రసాదించబోతున్నారు? స్వయంగా ఆ తండ్రి మాటలలోనే విందాం. బాబాగారు ఏ విషయం చెప్పినా సరే ప్రతి ఒక్క చిన్న మాట కూడా తన బిడ్డల యొక్క శ్రేయస్సుకి ఉపయోగపడేలాగా చెప్తారని మనందరికీ తెలుసు. మరి ఈరోజు తన బిడ్డల కోసం బాబాగారు ఎటువంటి మంచి శుభవార్తను తీసుకొచ్చారో, ఆ శుభవార్త విన్న తర్వాత తన బిడ్డలలో ఎంతమంది మంత్రముగ్ధులైపోతారు బాబాగారి ఈ సందేశం విన్నాక మనకే అర్థమవుతుందండి. అయితే బాబాగారి సందేశం ఏంటో స్వయంగా ఆ తండ్రి మాటలలోనే విందామా? బాబాగారు ఏం చెప్తున్నారంటే, బిడ్డ, ఇది చూసిన వెంటనే విను తల్లి, నీ సాయిని నేను చెప్తున్నాను కదా, ఈ గురువారం నీ కోసం ఒక ఆశ్చర్యం ఎదురు చూస్తుంది. ఈ లోకంలో అన్నీ మారుతాయి. ఈరోజు ఉన్నట్టు రేపుండదమ్మా. ప్రతి సందర్భం కూడా ఆశ్చర్యమైనదే తల్లి. నీకు ఏం జరగడం లేదని నా దగ్గర మొరపెట్టుకుంటూ ఉన్నావు కదా, ఎందుకమ్మా కన్నీరు కారుస్తూ ఉన్నావు? ఇంతటితో నీ జీవితం ఏమీ ముగిసిపోలేదు. నిజం తల్లి, నీ జీవితంలో ఇప్పుడు ఏదైనా జరగవచ్చు, కానీ ఈ సందర్భంలో ఇవే జరుగుతాయి అని నీకెవరు చెప్పారు? క్షణక్షణం ఈ కాలం అనేది మారుతూ ఉంటుంది బిడ్డ. ఒక్కసారి నువ్వే ఆలోచించి చూడు. కొన్ని రోజుల ముందు నువ్వు ఎంత ఆనందంగా ఉన్నావు, ఏ దిగులు కష్టం లేకుండా ఆనందంగా ఉన్నావు.
జీవితం గురించి కొంచెమైనా ఆలోచన ఉందా? జీవితం అనేది జరుగుతూ ఉంటేనే కదా వాటన్నింటినీ తెలుసుకోగలిగావు. సీతాకోక చిలుకలాగా సంతోషంగా స్వేచ్ఛగా ఎగురుతూ ఉండేదానివి. అలాంటి నీ జీవితంలో ఒక్క క్షణంలో అంతా తలక్రిందులుగా మారిపోయింది. కొన్ని రోజుల క్రితం నీ జీవితం గురించి ఎలాంటి ఆలోచన లేని నీకు ఇప్పుడు నీ జీవితం ఎలా ఉంటుందో అని దిగులు పడుతూ ఉన్నావు కదా. అసలు నీ జీవితం ఇలా ఉంటుంది అని ఊహించావా తల్లి? ఇన్ని బాధ్యతలు నీకు వస్తాయని కలలోనైనా ఊహించావా? నువ్వు సంతోషంగా ఉన్నప్పుడు నీ జీవితం ముగిసిపోవాలి అని నువ్వు అనుకున్నావా? లేదు కదా. మరి ఇప్పుడు మాత్రం నీ కష్టకాలంలో ఎందుకు తల్లి ఇలా అనుకుంటూ ఉన్నావు? ఆ సంతోషకాలం అయిపోయినట్టే ఈ కష్టకాలం కూడా మారడానికి ఒక్క సెకను చాలు. ఆ విషయం నువ్వు అర్థం చేసుకోలేకపోతూ ఉన్నావు తల్లి. అప్పుడు ఎలా అయితే నువ్వు ఆ కాలాన్ని దాటి వచ్చావో ఇప్పుడు కూడా ఈ కాలాన్ని దాటి నువ్వు తప్పకుండా బయటపడతావు. కష్టాలు శాశ్వతం కాదమ్మా. ఈరోజు ఆనందంగా ఉండేదానివి క్షణంలో దుఃఖంలోకి ఎలా అయితే వెళ్ళావో అలాగే పుట్టెడు దుఃఖంతో బాధపడుతున్న వారు కూడా క్షణంలో వారి అదృష్టంతో సంతోషమైనటువంటి జీవితాన్ని పొందగలరు. దానికి కావాల్సిందేమిటో తెలుసా? ఓర్పు, సహనం కావాలి తల్లి. నా జీవితం మారుతుంది అన్న నమ్మకం కావాలి. భగవంతుడిపై నమ్మకం ఉంచాలి. నీపై నువ్వు నమ్మకం ఉంచాలి. అప్పుడు తప్పకుండా నీ జీవితం మారుతుంది. బిడ్డ, ఈ తండ్రి చెబుతున్నాడు కదమ్మా, నీకున్న ఈ కష్ట సమయం తప్పకుండా మారుతుంది. ఎందుకంటే ఏదీ కూడా స్థిరం కాదని తెలుసుకో. ఈ సమయం కష్టపడుతున్న నువ్వు తరువాత ఆశ్చర్యకరమైన ఆనందాన్ని పొందబోతున్నావు బిడ్డ. ఆ సంతోషం అనుభవించేటప్పుడు నీ కష్టమంతా మరిచిపోతావు. అంత గొప్ప ఆనందం నీ కోసం ఎదురు చూస్తూ ఉంది.
కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదమ్మా, అన్నీ మారుతాయి. కాబట్టి ఎప్పుడూ ఒకేలా ఉంటుంది అని అనుకోకు. నీ కష్టకాలంలో నిన్ను కాపాడేందుకు నీకు తోడుగా ఈ తండ్రి ఎప్పుడూ ఉంటాడు. నా బిడ్డకు ఎలాంటి కష్టమొచ్చినా నాతో చెప్పుకుంటుందని నేను ఎదురు చూస్తూ ఉంటాను. నీ కన్నీరు నాకు కానుకగా ఇచ్చావు తల్లి. అలాంటి కానుక ఇచ్చిన నీకు వరం తప్పకుండా ఇస్తాను. నీ కన్నీటిని వరంగా మారుస్తాను. ఇకపై నీ కంటి నుండి వచ్చేవి కన్నీరు కాదు బిడ్డ, ఆనంద బాష్పాలు మాత్రమే వస్తాయి. నీకు తోడుగా నేనున్నానమ్మా. దిగులు పడకుండా నీ కన్నీటిని తుడుచుకో. ఇక ఆనందంగా నీ జీవితం ఉండబోతోంది తల్లి. నీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ నేను తొలగిస్తాను. ఈరోజు అనేది కష్టం, రేపు అనేది అద్భుతం. రేపు నాకు అద్భుతం ఎదురవుతుంది అని నమ్ము. అప్పుడే నీ జీవితం రంగురంగుల హరివిల్లు వలె అందంగా ఉంటుంది. నీ సాయి చెప్పింది అర్థమైంది కదా బిడ్డ. ఈ రోజుని చూసి బాధపడకు. గురువారం రాబోయే అద్భుతాన్ని తలుచుకుని ఆనందపడమ్మా. ఆ ఆనందాన్ని నీకు జీవితాంతం ప్రసాదించే బాధ్యత నేను తీసుకుంటాను. ధైర్యంగా ఉండు తల్లి అని బాబాగారు అంటూ ఉన్నారండి. చూశారు కదా ఫ్రెండ్స్, ఎంత చక్కటి సందేశాన్ని బాబాగారు తన బిడ్డలకు అందించారు. బాబాగారు మాటలని ఒక్కసారి వినండి. ఎందుకంటే ఏది కూడా శాశ్వతం కాదంటున్నారు. అలాగే సుఖం ఎలా అయితే శాశ్వతం కాదో అలాగే కష్టం కూడా శాశ్వతం కాదు. అది ఎలా అయితే మనకు దూరమైందో ఇది కూడా అలాగే మనకు దూరం అవుతుంది. పుట్టెడు దుఃఖంతో కష్టపడుతున్న నువ్వు నీ జీవితం మారడానికి ఒక్క క్షణం చాలు. బాబాగారు తలుచుకుంటే ఒక్క సెకను చాలు. ఆ సమయం ఇప్పుడు వచ్చింది అని బాబాగారు తన బిడ్డలకు చెబుతూ ఉన్నారండి. అలాంటి సమయం ప్రతి బాబా బిడ్డకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబా గారి సందేశం. సందేశం కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.